మీరు ఎంత అమౌంట్ పెట్టారో దీంట్లో తెలియదు కానీ ఇట్లాంటి సినిమాని సపోర్ట్ చేసి మీరు ఇన్వెస్ట్ చేసి ఈ సినిమాని ఫినిష్ చేసి థియేటర్ దాకా తీసుకొస్తున్నారు కదా. Thank you so much for the supporting small film. And వీళ్ళందరూ ఈ టీం అంతా ఒక సినిమాని నమ్మి ఇన్ని కష్టాలు పడి ఇంత ఈ సినిమాని ఫినిష్ చేసి బయట తీసుకొస్తున్నప్పుడు యాజ్ ఏ నాకున్న గ్రిప్ లో, యాజ్ ఏ నాకున్న బిజినెస్ లో ఈ సినిమాకి డెఫినెట్ గా హెల్ప్ చేయాలని చెప్పి నేను ముందుకు వచ్చాను.
హలో.
నాలాగే చాలా మంది డైరెక్టర్లు కూడా లాస్ట్ 4 డేస్ నుంచి ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు బైట్స్ ఇస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ సపోర్ట్ అంతా కూడా ఇస్తున్నారు. Thank you so much for నేను చూసాను చాలా మంది director, few of my friends and few of her friends and Sujan friends కానీ అందరూ కూడా చాలా మంచి సపోర్ట్ చేస్తున్నారు ఈ సినిమాకి. Thank you so much for everybody.
అందరికీ నమస్కారం అండి. ఇంతకు ముందు కూడా చెప్పాము, కన్యాకుమారి సినిమా ఒక చిన్న టీము, కొత్త యాక్టర్స్ తోటి చాలా కష్టపడి ఒక 3 years back start చేసాము. ఒక 8 months training, ఒక 1.5 years shooting. ఆ తర్వాత సినిమాని ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియక ఒక 1 year waiting. ఈ ప్రాసెస్ లో ఫిల్మ్ షూట్ చేస్తున్నప్పటి నుంచి కూడా బన్నీవాస్ గారికి చూపించగలిగితే బాగుంటుంది, ఆ కథలో కొత్తదనం తను ఎంకరేజ్ చేస్తారని ఉండేది నాకు. చాలాసార్లు ట్రై చేశాను కానీ అవ్వలేదు. బట్ లక్కీగా ఆ ప్రాసెస్ లో మధు గారు వచ్చారు, తర్వాత బన్నీవాస్ గారికి ఆ సినిమా చూపించగలిగాము. ఈ రోజు కన్యాకుమారి సినిమా ఇక్కడ August 27th release ఉంది అని అంటే బన్నీవాస్ గారి సపోర్ట్ వల్ల మేము ఇక్కడ రిలీజ్కి రాగలిగాం. చిన్న సినిమా నమ్మి, కంటెంట్ నమ్మి తీసాము, కానీ అది థియేటర్స్ కి తేవడానికి కానీ ప్రజల ముందుకు పెట్టడానికి కానీ ఆ ఎక్స్పర్టైజ్ అవ్వచ్చు, సపోర్ట్ అవ్వచ్చు, దానికోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. అట్ లాస్ట్ ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే మా సినిమాతో బన్నీవాస్ గారి సినిమా చూసి బాగుందన్నారంటే ఆ క్రెడిబిలిటీ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు కంటెంట్ కూడా చూస్తారు, ట్రైలర్, టీజర్. సో ఆబ్వియస్ గా ఆడియన్స్ ఈ ఒక కైండ్ ఆఫ్ కొత్త సినిమా, చిన్న సినిమా, ఫ్రెష్ కంటెంట్ ఉంటుంది, దాన్ని చూడాలి, ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Bunny Vasu సార్, అంటే మీ బ్యానర్ లో ఇలాంటి సినిమాలు వచ్చినాయి.
అండి.
ఇప్పుడు కన్యాకుమారి చూసారు అంటున్నారు కదా, అంటే ఒక కాన్సెప్ట్ కానీ లేకపోతే ఒక ఫీల్ కానీ లేకపోతే మీ ప్రజెంట్ దొరకదు జనరల్ గా, ఎందుకంటే మీకు ఆ క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి.
అవును.
కన్యాకుమారి విషయానికి వచ్చేసరికల్లా మీరు అన్నట్టు ఒక ఆర్గానిక్ లవ్ స్టోరీ చాలా ఎంటర్టైన్మెంట్ వేలో డీల్ చేశారన్నారు కదా. కమర్షియల్ ఎలిమెంట్స్ ని మీరు గీతా ఆర్ట్స్ కానీ ఆ స్కూల్ అంతే కమర్షియల్ ఎలిమెంట్స్ చాలా గట్టిగా పట్టుకుంటారని తెలుసు. ఏం కమర్షియల్ ఎలిమెంట్స్ కనిపించింది మీకు?
అంటే ఒకటండి, నాకు నేను ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కమర్షియల్ గా చేయాలనుకుంటాను. లైక్ చేసేది మాత్రం ఎక్కువ ఏంటంటే ఒక డెప్త్, ఒక మంచి కథ ఉన్న సినిమాలను ఎక్కువ పర్సనల్ గా లైక్ చేస్తాను. అవి అయితే ప్రొడ్యూస్ చేయను, ఎందుకంటే బిగ్గెస్ట్ కమర్షియల్ గా వర్కౌట్ అవ్వవు కాబట్టి. బట్ ఈ సినిమా నాకు ఎందుకు నచ్చిందంటే ఎస్పెషల్లీ జనరల్ గా ఏంటంటే ఒక హానెస్ట్ గా కథ చెప్పేటప్పుడు చాలా ఏంటంటే నిజంగానే చాలా హానెస్ట్ గా వెళ్ళిపోతారు. దీంట్లో అట్లా కాకుండా చాలా లైట్ వేలో ఒక ఆడియన్స్ కూర్చున్నప్పుడు బోర్ కొట్టకుండా ఆ చిన్న పెదవి మీద ఒక స్మైల్ అలా వెళ్తూ వెళ్తూ ఒక సినిమా నీట్ గా ఫినిష్ చేశారు లవ్ స్టోరీని. అది నాకు బాగా నచ్చింది. అంటే మనం ఇప్పుడు ఒక పల్లెటూరులో కథ చెప్తున్నాం కదా అని చెప్పి మరీ హానెస్ట్ గా వెళ్ళిపోకుండా కమర్షియాలిటీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా ఒక చిన్న ఆ రియాలిటీకి కమర్షియాలిటీకి మధ్యలో మంచి బ్యాలెన్స్ తీసుకుంటూ చేశారు. అది చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఈ సినిమా రేపు పొద్దున్న థియేటర్లో ఎంత చేసేస్తుంది ఏంటి అన్నిటికన్నా కూడా ఒక మంచి సినిమా అయితే మాత్రం డెఫినెట్ గా ఇది చూసిన వాళ్ళు ఎవరు అయినా సరే దీన్ని చాలా మంచి సినిమా అనే చెప్తారు.
మీ సైడ్ నుంచి సినిమాలు అంటే ఆయ్ కావచ్చు, మిత్రమండలి కావచ్చు, ఏదో ఒక గుజరాతీ సినిమా కూడా నచ్చి తీసుకుంటున్నారని తెలిసింది. అంటే స్టేజింగ్ ఆఫ్ ఫిల్మ్స్ లో ఒక స్టేజ్ కనిపిస్తుంది, మిడ్ స్టేజ్ కనిపిస్తుంది, హై స్టేజ్ కనిపిస్తుంది. దీన్ని మెయింటైన్ చేయటం అనేది చాలా హెల్దీ అనిపిస్తుంది సార్ ఇండస్ట్రీకి. అంటే ఒక కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లో చేస్తామని కాకుండా మీరు దాన్ని మెయింటైన్ చేస్తున్నందుకు
అంటే one of the inspiration for me is ఇప్పుడు ఇండియాలో ఎక్కడ మంచి సినిమా ఉన్నా కూడా నాకున్న క్రెడిబిలిటీకి కానీ లేదా నాకున్న పరిచయాలకు కానీ బిఫోర్ రిలీజ్ నేను చూడగలను. అంటే నేను చేస్తాను అంటే నాకు బిఫోర్ రిలీజ్ చూపిస్తారు. నాకు ఒకటి ఏంటంటే ఈ సినిమాల్ని తీసుకురావడానికి తెలుగులో ఎక్కడెక్కడ మంచి సినిమా జరుగుతుందని ఏరుకుని మరీ తీసుకురావడానికి ఒకటే మెయిన్ కారణం ఏంటంటే థియేటర్స్ ని బతికించాలి. ఫస్ట్ నా ideology of bringing the good films to the Telugu is that is the first నా లోపల ఉన్న ఇది. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు సినిమాలు చూస్తుంటే ఇప్పుడు పెద్ద సినిమాలన్నీ కూడా 2 years ఒకటి వస్తుంది. సరే, దానికి 100 రీజన్స్ ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది. ఈ లోపు థియేటర్స్ ని బతికించడానికి ఏంటంటే ఇట్లాంటి మంచి సినిమాలు మన ఇప్పుడు అరవింద్ గారు తీసుకొచ్చారు నరసింహ గానీ, ఇప్పుడు ఇట్లాంటి కన్యాకుమారి అంటే ఎంత చేస్తుందని కాదు కానీ అట్లీస్ట్ థియేటర్స్ సర్వే అవడానికి మన వైపు నుంచి ఎంతో కొంత కోఆపరేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి I'm bringing lot of films from other languages also.
Bunny Vasu గారు, అంటే ఇప్పుడే మీరే మాట అన్నారు, అరవింద్ గారు తీసుకొచ్చారు మొన్న నరసింహ సినిమా అని అన్నారు. యాక్చువల్గా మీ చేతికి ఏ సినిమా వచ్చినా ఇన్నాళ్ళు గీతా బ్యానర్ లోనే కనిపించేది. బట్ లిటిల్ హార్ట్స్ కానీ లేకపోతే ఇది కానీ,
అంటే దీంట్లో నా బ్యానర్ లేదు, but like the film and
మీరు ప్రమోట్ చేయండి, లేకపోతే మీరు సపోర్ట్ చేయండి, లేకపోతే మీరు రిలీజ్ చేయండి, what ever it is, పూర్తిగా గీతా నుంచి పైకి వచ్చేసినట్టు కనిపిస్తుంది.
లేదు లేదు, ఇంకా సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాను.
ఇప్పుడు మీరు అన్నమాట అంటే అనిపిస్తుంది. మొన్న అరవింద్ గారు యూజువల్ గా అయితే మీరు ఏమన్నారు, మొన్న మేము అందరూ కలిసి గీత చేసాం కదా అని అనేవారు. అలా కాకుండా అరవింద్ గారు చేశారని అన్నప్పుడే
యా అవునండి, అది ఆ పూర్తి క్రెడిబిలిటీ అరవింద్ గారు అది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మీతో 100% చాలా విషయాల్లో కోఆర్డినేట్ చేసుకుంటున్నాను. ఇది కొన్ని ఏంటంటే ఇప్పుడు కొన్ని నాకు బాగా నచ్చినవి ఉంటాయి, అది నేను 100% నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అన్ని కూడా, నేను ఏది చేస్తున్నా ఏది కూడా. అండ్ మా ఇద్దరి మధ్యలో బ్యూటిఫుల్ అండర్స్టాండింగ్ ఉంది, దాని ప్రకారం ఏది ఎవరు అనేది నీట్ గా మాట్లాడుకుని ఎదురుకెళ్తున్నాం.
కానీ ఎందుకు గీత మరి తండేల తర్వాత ప్రయాణం ఒకసారి ఆపేసినట్టు కనిపిస్తుంది?
అట్లాంటిది ఏం లేదండి. విత్ ఇన్ నాకు తెలిసి అంటే నెక్స్ట్ 2 మంత్స్ లో అనౌన్స్మెంట్స్ అయితే వస్తాయి గీత నుంచి.
మీరు ఆ మధ్యన చెప్పే పెద్ద అనౌన్స్మెంట్.
అనౌన్స్మెంట్స్ వస్తాయి, 2 మంత్స్ లో వస్తాయి మొత్తం.
అదే, ఇప్పుడు ఈ సినిమాని మీరు ఫుల్ సినిమా చూసారా?
ఫుల్ సినిమా చూశాను. మొన్న డిటిఎస్ థియేటర్ కూడా రోజు వెళ్ళాను. వెళ్ళి చిన్న చిన్న ఉన్నా కూడా తను సృజన్తో చెప్పడం జరిగింది, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూస్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది. డెఫినెట్ గా సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఫుల్ సినిమా మొత్తం ఎంటైర్ సినిమా సింగిల్ స్టిచ్ లో చూసా. చూసి నాకు చాలా బాగా నచ్చిన తర్వాత నేను వచ్చి కూర్చున్నాను. మీకు తెలుసు, నేను నచ్చకపోతే గమ్మున రాను ఏదో బయటికి.
అంటే అది కూడా తెలుసు, కానీ మీ అంటే కమర్షియల్ టేస్ట్ కన్నా మీ పర్సనల్ టేస్ట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇలాంటి మంచి నవల కనిపించినా, ఇలాంటి మంచి సినిమా కనిపించినా మీరు ఎగ్జైట్ అయిపోతుంటారు.
అవును.
అది ఒక్కోసారి ఎగ్జైట్మెంట్ మీ ఊరికే ఉంటుంది, జనాల్లో వెళ్ళే సందర్భాలు కూడా ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు ఇదైతే నాకు జనాల్లోకి వెళ్తుందని నమ్మడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే దీని హానెస్టీ చెప్పడంలోనే కమర్షియాలిటీ కూడా మిస్ అవ్వలేదు. అందుకని నేను కొంతమంది మన పాత్రికేయులు కూడా వేసి చూపించమని చెప్పాను బిఫోర్, ఎందుకంటే వాళ్ళు రాస్తే బాగుంటుందని చెప్పి. మన మధు గారు కూడా సజెస్ట్ చేయడం జరిగిందండి. 100% ఏంటంటే ఇట్లాంటి సినిమాలో రికగ్నైజేషన్ వచ్చి థియేటర్లో నిలబడినప్పుడు టైం తీసుకుంటాయి. బట్ ఏంటంటే అందుకని కొంతమంది ఏంటంటే ఎదరికొచ్చి సపోర్ట్ చేస్తున్నాం ఈ సినిమాని. డెఫినెట్గా ఈ సినిమా అయితే మాత్రం టాక్ అయితే మాత్రం బాగుంది అనేది మాత్రం వస్తుంది. అది ఎంతవరకు జనాల్లోకి ఎలా వెళ్తుంది అనేది మనం వెయిట్ చేసి చూడాలి దీన్ని.
బట్ దీంతో సంబంధం లేకపోయినా ప్రొడక్షన్ దగ్గర నుండి మీరే చూస్తున్నారు కాబట్టి బన్నీ అట్లీ సినిమా గురించి ఏమైనా ఫ్యాన్స్ కి వచ్చిన అప్డేట్ చెప్తారా?
సార్, అది ఎన్డీఏ ఉంది, నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంది సన్ తోని. ఏది మాట్లాడినా కూడా అది సన్ దీని నుంచే మాట్లాడాలి తప్ప మా అందరి చేతులు కట్టేసి ఉండేది ఆ విషయంలో.
మధుసూదన్ గారికి. సార్, ఇండస్ట్రీలో హీరోయిన్ల సంపాదనే మా అందరికీ ఒక మా అయితే చాలా తక్కువ మంది తప్ప అంతంత మాత్రంగా ఉంటుంది. బన్నీ వాసు గారు చెప్పినట్టు ఏ రియల్ ఎస్టేట్ లోనే పెట్టకుండా తీసుకెళ్లి ఇందులో డబ్బులు పెట్టాలి ఏంటి అంత మరీ అంత నమ్మకం?
ఈ ఫిల్మ్ లో అయితే నిజంగా అంత నమ్మకం ఉందండి. ఇప్పటి వరకు ఎన్నో ఫిల్మ్స్ మనం అటాచ్ అవుతాం, what ever capacity actor అనుకోండి, లేకపోతే ఇంకేదైనా ఏదైనా. ఫస్ట్ టైం ఈ మూవీ చూసినప్పుడు నేను దీన్ని ప్రమోట్ చేయాలి అని ఎప్పుడైతే ఆ కాన్వర్జేషన్ జరిగిందో, ఇంతకంటే బ్యూటిఫుల్ ఫిల్మ్ తో I cannot start my journey అని అనిపించింది. And more than anything Srujan గారి ప్యాషన్, ఆయన డెడికేషన్, వన్ ఇయర్ వాళ్ళు ఆయన టీం మొత్తం అంతా ఎంతైతే కష్టపడ్డారో ఆ జర్నీ అంతా నేను విన్న తర్వాత I realised అండి, ఎంతో కష్టపడి ఆయన పుష్పక విమానం చాలా పేరు వచ్చింది ఆయనకి. దాని తర్వాత ఇలాంటి ఒక సబ్జెక్ట్ ఆయన పిక్ చేసుకున్నారు, ఆయన చేస్తున్నారు, ఆయన ఆయన ఫ్రెండ్స్ అందరూ కలిపి దీన్ని ఫండ్ చేశారు అన్నప్పుడు I felt like ఈ మాత్రం కూడా నేను చేయకపోతే ఇండస్ట్రీలో ఉండి వేస్ట్ అనిపించింది. ఇంత బ్యూటిఫుల్ ఫిల్మ్ తో నేను అసోసియేట్ అవ్వడం అండ్ అలాగే బన్నీవాస్ గారు అంత కాన్ఫిడెన్స్ ఇవ్వడం. మేమిద్దరం ఏదో బ్లైండ్ గా మాకు నచ్చింది కాబట్టి సినిమా బాగుంది బాగుంది రిలీజ్ చేసాం, అలా కాకుండా నిజంగా కూడా ఆయన అప్రిసియేషన్ కూడా రావడం, ఆయన సపోర్ట్ చేయడం, I thought this is the right move at the right time అండి.
వాసు గారు, ఇదే కదా స్క్రిప్ట్ దశలో మీ దగ్గరికి వస్తే ప్రొడ్యూస్ చేశారు?
లేదు, హానెస్ట్గా చెప్తున్నాను కదా. ఎందుకంటే ఇది కథ చెప్పినప్పుడు దీన్ని ఎస్పెషల్లీ అమ్మాయి క్యారెక్టర్ టైమింగ్ అర్థం చేసుకోవడం చాలా కష్టం. అండ్ సెకండ్ థింగ్, నిజంగా ఇది కథగా చెప్పుంటే మాత్రం 100% ఎట్లా ఉంటుందంటే మాకు ఆయన పల్లెటూరు మీద ఇట్ల మీద ఒక రైతు మీద ఎక్కువ ప్రేమ కలిగి తీస్తున్నాడు అనుకుంటాం, కానీ ఇంత కమర్షియల్ గా మౌల్డ్ చేయగలడు దాన్ని అని మాత్రం కథ స్టేజ్ లో అది పూర్తి దర్శకుడు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వచ్చిన కథ కాబట్టి ఇది ప్రొడ్యూసర్ గా అర్థం చేసుకోవడం కష్టం ఇది. బట్ ఆ బ్యూటిఫుల్ లైన్ ఒకటి మెయింటైన్ చేశారు చూసారు, హానెస్టీ మిస్ అవ్వకుండా at the same time commercial touch ఇచ్చుకుంటూ వెళ్ళారు చూసారు, అది చాలా కష్టం. అంటే ఈ రోజుల్లో నేను అట్లాగా చూసేది ఎక్కువ శేఖర్ కమ్ముల గారి దగ్గర ఉంటుంది. నేను I don't want compare anything, but ఒక హానెస్ట్ విషయాన్ని ఆయన చాలా బ్యూటిఫుల్ గా చెప్పుకుంటూ వెళ్తారు. నాకు తెలుగులో అది కనిపించింది. అంటే ఒక స్టార్టింగ్ ఆఫ్ మన ఆనందం టైంలో శేఖర్ కమ్ముల గారు ఉంటారు చూసారు, అంటే చాలా క్యూట్ గా చెప్తూ ఉంటారు, అట్ the same time ఆ కమర్షియాలిటీ మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటారు ఆయన. అట్లాంటిది నాకు ఆనందం టైంలో శేఖర్ కమ్ముల గారు కనిపించింది.
ఆనంద్.
ఆనంద్, సారీ, ఆనంద్.
నిన్న రేవంత్ రెడ్డి గారితో ఒక మీటింగ్ జరిగింది. దాని గురించి ఏమైనా చెప్తారా? ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్న సమస్యలను కొలుక్కొచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే మేము లేనండి, లాస్ట్ 2 డేస్ నుంచి ఇక్కడ లేను, ఈ రోజు మార్నింగ్ వచ్చాను. నాకంటే ఇన్ఫర్మేషన్ బాపీ కానీ వీళ్ళందరూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే ఏదో 2-3 సమస్యలు తేలలేదు, బట్ దానికి చర్చలు జరుగుతూ ఉంటాయి. అది ఏదైనా ఉన్నా కూడా గవర్నమెంట్ లేబర్ కమిషన్ వైపు నుంచి ఇన్వాల్వ్ అయ్యి దాన్ని సాల్వ్ చేద్దాము. బట్ ఫస్ట్ అయితే మాత్రం స్ట్రైక్ ఆపండి, ఇమీడియట్లీ వర్క్ లోకి వెళ్ళండి, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఇటు ప్రొడ్యూసర్స్ కానీ అటు వర్కర్స్ కానీ ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి 2-3 విషయాలు ఏదన్నా కూడా వీల్ టేక్ కేర్ అనేది వాళ్ళు భరోసా ఇచ్చి ఇద్దరికి కూడా పంపించినట్టు తెలిసింది. దానివల్ల ఇప్పుడు రిజూమ్ ఆల్మోస్ట్ షూటింగ్స్ అన్ని మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
వాసు గారు, మీరు లాస్ట్ చాలా ఇయర్స్ గా చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల వరకు అన్ని చూసారు, అన్ని మీకు ఎక్స్పీరియన్స్, ఇనఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలు ఏమైపోయినాయి అంటే ప్రమోషన్స్ చేస్తున్నారు, బట్ సినిమా రిలీజ్ ముందు కొంచెం జనాల్లోకి తీసుకెళ్లే విధంగా ఉంటున్నాయి. అంటే చాలా మంది అనిపించేది ఏంటంటే టాక్ వచ్చే వరకు చూడాలన్నట్టుగానే అయిపోయింది. ఆ టాక్ ఏమవుతుందంటే చిన్న సినిమాలు ఆబ్వియస్లీ ఒక స్టార్ పవర్ అనేది కొంచెం లేకపోవడం వల్ల అది ఆబ్వియస్లీ టైం తీసుకుంటుంది. టైం తీసుకునే లోపల ఇంకో పెద్ద సినిమా వచ్చి మీద పడుతుంది. ఇంకేదన్నా చిన్న సినిమాలు డిఫరెంట్ గా చేయాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నారా?
డెఫినెట్ గా, ఎందుకంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న ట్రెండ్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు బిజీ అయిపోయారు. వాళ్ళ ఇన్స్టాతో కానీ లేదంటే వాళ్ళకున్న సోషల్ మీడియా కానీ వాళ్ళకున్నప్పుడు యాక్టివిటీస్ లో జనాలందరూ కూడా చాలా బిజీ ఉన్నారు. ఇదివరకు ఏంటంటే ఒక సినిమా తీస్తే చాలా మంది వచ్చి సినిమా తీస్తే ఒక మంచి పేరు వస్తుంది, లేదా ప్రొడ్యూసర్ గా నేను బయటకు తెలుస్తాను అని చెప్పి చాలా మంది వచ్చి ఇక్కడ సినిమాలు తీసి వేరే వేరే వ్యాపారాల్లో సంపాదించుకునేవారు. ఇప్పుడు మేము సినిమా తీస్తే జనాల దగ్గరికి వెళ్ళి బాబు మేము సినిమా తీసామని చెప్పుకునే స్టేజ్ ఇప్పుడు ప్రజెంట్. ఇది ఎంతమంది ఏమనుకున్నా కూడా హానెస్ట్ గా ఇదే విషయం. ఇప్పుడు చిన్న సినిమాల విషయంకి వచ్చినప్పటికీ సినిమా ఎక్స్ట్రాడినరీ అయితే తప్పితే బాగున్నా కూడా పీపుల్ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఓటీటీలో చూద్దాం అనుకుంటారు. ఎక్స్ట్రాడినరీ అయితే తప్పితే ఫస్ట్ షోకి జనాలు కదలట్లేదు. మంచి కొంచెం mid range, above mid range అయితే ఫస్ట్ షోకి వస్తున్నారు. చిన్న సినిమా చాలా బాగుందంటే సాటర్డే నైట్ నుంచి ఫుల్ అవడం మొదలెడుతుంది. ఫుల్ అంటే I mean 60-70% రావడం మొదలెడుతుంది. సో ఈ రోజు చిన్న సినిమా ఏది బాగున్నా సరే థియేటర్స్ లో మాత్రం it's a very limited revenue only. ఎవరన్నా మీకు సినిమా ఇండస్ట్రీ చాలా బాగుంది రండి పెట్టుబడులు పెట్టండి అంటే మాత్రం అది నమ్మొద్దు. చిన్న సినిమాలు అయితే మాత్రం బాగున్నా కూడా ఇక్కడ ఎవరికి వర్కౌట్ అవ్వట్లేదు. ఒకటి ఏంటంటే సాటిస్ఫాక్షన్ గురించి తీయడమే తప్పితే చిన్న సినిమాలు అయితే డబ్బులు వర్కౌట్ అయిన సందర్భాలు సంవత్సరంలో 2-3 మించి ఉండవు.
అండ్ ఇంకో క్వశ్చన్ అండి, ఎక్కువ ఈ మధ్యన ముంబైలో ఉంటున్నారు ఆబ్వియస్లీ బన్నీ గారి షూటింగ్ కోసం. మొన్నటి వరకు స్ట్రైక్ జరిగింది. ఈ సర్ప్రైజ్ ఏంటంటే ముంబైలో జరుగుతున్న షూట్ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారని అంటున్నారు.
అవును.
మీరు సినిమా గురించి చెప్పక్కర్లేదులే కానీ అక్కడ కండిషన్స్ ఏంటో చెప్పండి.
యా అండి, ఎందుకంటే ఇప్పుడు తెలుగు సినిమా ఇండియాలో ఎక్కడ జరుగుతున్నా కూడా ఆపాలి. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఒక కోఆర్డినేషన్ ఉంటుంది మొత్తం అసోసియేషన్స్ అన్నిటికీ కూడా. ఆ విధంగా ఆ సినిమాని కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ ఇబ్బంది పడ్డాము. బట్ ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే that is special case, because ఎందుకంటే పర్ డే చాలా కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న సినిమా అది. And lot of foreign technicians అందరూ వచ్చి ఇండియాలో ఉండి చేస్తున్న సినిమా. ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీగా అన్ని రోజులు కూర్చోబెట్టాలి. ఎందుకంటే కాంట్రాక్ట్స్ లో ఎట్లా ఉంటుందంటే మేము ఇచ్చిన పని చేసినా పని చేయకపోయినా కూడా పే చేయాలి వాళ్ళకి.
ఓకే.
సో అట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది పడ్డాం బాగా. అది
ఓకే, స్టార్ట్ అయిందండి మళ్ళీ రెజ్యూమ్ అయిందా?
మళ్ళీ రెజ్యూమ్ అయిందండి.
ఓకే అండి, ఆల్ the best.
Vasu గారు, ఈ నెల కన్యాకుమారి రిలీజ్ చేస్తున్నారు మీరు. నెక్స్ట్ మంత్ ఏమో ఫస్ట్ వీక్ లో లిటిల్ హార్ట్స్ రిలీజ్ చేస్తున్నారు. సో మీ నుంచి మీరు ఇందాక అన్నారు థియేటర్స్ ఫీడింగ్ కోసం ట్రై చేస్తున్నాను, థియేటర్స్ కి ఇవ్వాలని. సో చిన్న కాన్సెప్ట్ సినిమాలు, ఇలాంటి సినిమాలు ఇంకా ఫర్దర్ గా రిలీజ్ చేస్తారా మీరు? మిమ్మల్ని అప్రోచ్ వచ్చు.
డెఫినెట్ గా అండి. నిజంగా నాకు మంచి సినిమా నాకు నచ్చి మంచి కాన్సెప్ట్ ఉంటే అది చిన్న సినిమా అయితే మాత్రం నేనైతే డెఫినెట్ గా మొహమాటం లేకుండా నేను ఎంకరేజ్ చేస్తాను. అంటే రోజు మీకు వచ్చి ప్రెస్ మీట్ లో నేను బోర్ కొట్టినా కూడా నేను ఎంకరేజ్ చేస్తాను చిన్న సినిమా బాగుంటే మాత్రం.
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కి తగ్గట్టు ప్రొడక్షన్ పరంగా మీ వైపు నుంచి మార్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఏమైనా ఉందంటారు సార్? అంటే
100% నా వైపు నుంచే కాదండి, ప్రతి ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం వెనకబడిపోతున్నాం అని సినిమాలు తీస్తే మాత్రం డబ్బులు పోతాయి. ఇప్పుడు మన పేరు మర్చిపోతున్నారు లేదా మన బ్యానర్ పేరు మర్చిపోతున్నారు అని ఎక్కువ పరిగెట్టి ఏదో సినిమాలు రన్నింగ్ లో పెట్టాలంటే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అయితే డబ్బులు పోతాయి. ఇదివరకులాగా మినిమం సేఫ్ అనేది మాత్రం ఇప్పుడు సినిమాలకి లేదు. రెండే ఉన్నాయి, డిజాస్టర్, సూపర్ హిట్.
సూపర్ హిట్ అయితే డబ్బులు మిగిలితే, డిజాస్టర్ అయితే పోస్టర్ డబ్బులతో సహా పోతాయి. అది ఎంత పెద్ద సినిమా అవ్వచ్చు, ఎంత చిన్న సినిమా అన్నా అవ్వచ్చు. ఈ రోజు మినిమం సేఫ్ అనేది మాత్రం సినిమాల్లో అయితే లేదు, చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడున్న బిగ్ ప్రొడక్షన్ కంపెనీలు కూడా వచ్చే 2 ఏళ్లలో ఏంటి భవిష్యత్తు అనే ఒక క్వశ్చన్ మార్క్ అనేది బాగా ఏర్పడింది, ఒక భయం అనేది ఏర్పడింది అని కూడా అంటున్నారు. నిజమేనా సార్ అదంటే?
100% అండి. ఇప్పుడు ఈవెన్ బిగ్ బ్యానర్స్ అవ్వచ్చు, స్మాల్ బ్యానర్స్ అవ్వచ్చు, ఒక రేంజ్ ఆఫ్ యాక్ట్ హీరోస్ కి ఓపెనింగ్స్ పడుతున్నాయి, వాళ్ళకి ఓటీటీ రేట్లు కూడా బాగా వస్తున్నాయి అండ్ వాళ్ళ దాంట్లో రెవెన్యూస్ బాగున్నాయి. అట్ the same time ఖర్చు కూడా అలాగే ఉంటుంది, బట్ ఎంతో కొంత ప్రొడ్యూసర్స్ మిగులుతుంది ఆ సినిమాలో. మిడ్ రేంజ్ సినిమాస్ లో ప్రొడ్యూసర్స్ మిగలట్లేదు. ఒక పెద్ద సినిమా, ఒక హై బడ్జెటెడ్ సినిమా ఉంటే ఒక మిడ్ రేంజ్ సినిమాలో they can get on అవ్వచ్చు. చిన్న సినిమా అనేది ఏంటంటే లాస్ తక్కువ ఉంటుంది, అట్ the same time కొడితే మాత్రం చిన్న సినిమాలో డబ్బులు వస్తున్నాయి. కొడితే అంటే సూపర్ హిట్ కొట్టాలి, హిట్ కూడా ఈ రోజులో సరిపోతుంది చిన్న సినిమాలో. ఎక్స్ట్రాడినరీ హిట్ కొడితే తప్పితే చిన్న సినిమాలో డబ్బులు మిగిలవు ఈ రోజు. మిడ్ రేంజ్ అయితే కంపల్సరీ హిట్ అవ్వాలి, సినిమా బాగాలేదంటే మాత్రం మొత్తం లెగిసిపోతుంది. పెద్ద సినిమాలో బాగాలేదన్నా కూడా లాస్ లేదు, బట్ ఎంతో కొంత ప్రొడ్యూసర్ మిగులుతుంది.
వాసు గారు, బేసిక్ గా మీరు కొన్ని సినిమాలు ఒక లైట్ హార్టెడ్ కామెడీ సినిమాలు బాగా చేస్తారు, కామెడీ హ్యూమర్ ఉంటే. ఈ టీజర్ చూస్తుంటే కూడా కొన్ని తను బాగా రాసుకున్నట్టున్నాడు. సో థియేటర్ లో పేలే కామెడీ సీన్స్ ఏమైనా మీకు బాగా కనెక్ట్ అయ్యి ఇది బాగుంది థియేటర్ లో పేలుతాయి అన్నట్టు ఏమైనా ఉన్నాయా?
అంటే 2-3 చోట్ల గట్టిగా నవ్వానండి. అంటే నాకు బాగా బాగా గుర్తుండిపోయిన సీన్ అయితే మాత్రం వీళ్ళిద్దరిది ఇది ఉంటుంది, అమ్మాయి చెంబు పట్టుకుని వెళ్తే సీన్ ఉంటుంది, అక్కడైతే మాత్రం కొంచెం గట్టిగా నవ్వానది. అట్లాగే ఏంటంటే క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఒక 2-3 చోట్ల బాగా నవ్వొచ్చిన మూమెంట్స్ అయితే ఉన్నాయి.
లైక్ కోడిగుడ్ల సీన్ సంథింగ్ చాలా రాసుకున్నట్టు.
అవునండి, నేను చెప్పడం కన్నా కూడా థియేటర్లో అయితే మాత్రం 2-3 చోట్ల అయితే గట్టిగా నవ్వుతారు. బాగా తీశారు ఆ 2-3 చోట్ల.
Okay, all the best Srujan గారు.
Shalini, so ఇప్పటిదాకా బన్నీవాస్ గారు మొత్తం ఇండస్ట్రీ ఏంటి ఇన్సైట్స్ అనేది మొత్తం చాలా డీప్ గా చెప్పుకుంటూ వచ్చారు కదా. యా, సో ఇప్పుడు ఈ ఆయన చెప్పిన ఇన్సైట్స్ ప్రకారం మీకు వచ్చిన క్లారిటీ ఏంటి ఈ సినిమా మీద?
ఆయన చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, ఎలా చిన్న సినిమాలు ఆడటం అనేది ఈ టైంలో ఎంత టఫ్ ఉందో, సబ్జెక్ట్స్ అంత ఇంట్రెస్టింగ్ గా పిక్ చేసుకోవాల్సిన responsibility directors, producers and of course actors పైన కూడా ఉంది. We can't just hope ఏదో చేసేసి వర్కౌట్ అయిపోవాలి, గాల్లో మేడలు కట్టేసుకోవడం కాకుండా రియాలిటీకి ఎంత దగ్గరగా ఉండి cashing in on the current trends అనుకోండి, లేకపోతే కరెంట్ ట్రెండ్స్ కి అగేన్స్ట్ గా ఏదైనా జస్ట్ ఒక thought provoking something which is not the regular stuff, అలాంటివి ఏవైనా చిన్న డైరెక్టర్స్, చిన్న ఫిల్మ్ చేసే డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అటెంప్ట్ చేసినప్పుడు ఎంత కేర్ఫుల్ గా ఉంటే అంత మంచిది. Because end of the day మా అందరి గోల్ ఏంటంటే ఒక్క ఫిల్మ్ కాదు కదండి, దీని తర్వాత కంటిన్యూ చేయాలనుకుంటాం. We all take small steps, so this is one small step that we have taken.
So I'm starting small, let's see.
So Srujan, అంటే మీరు కూడా ఆయనతో జర్నీ చేస్తా ఉన్నారు, చూసే ఉంటారు. సో ఇప్పటిదాకా ఒక సినిమా ఆడియన్స్ రీచ్ అవ్వడానికి కానీ లేదంటే సినిమా హిట్ అవ్వడానికి కానీ అలాంటి హర్డిల్స్ ఉన్నాయనేది బన్నీవాస్ గారు చాలా క్లారిటీగా చెప్పారు ఇప్పటిదాకా. సో ఆ హర్డిల్స్ అన్నింటినీ దాటుకోగలిగే సత్తా కన్యాకుమారి విషయంలో ఉందనుకుంటున్నారు? ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు ఈ సినిమా విషయం?
అది దాటేసింది సార్. ఇంకా 2 డేస్ ఉంది. ఇక్కడ సార్ చూసినారంటే ఫస్ట్ సక్సెస్ మాకు బన్నీవాస్ గారిని అప్రోచ్ అయ్యి అతను లైక్ చేయడం నాకు తెలిసే సక్సెస్ బేసిక్గా. అందుకని మేము ఏం చేయలేము కూడా. Somebody like him should support, like it. ఆ తర్వాత అంతకన్నా ఏం చేయలేము మేము. రైట్ now అన్ని దాటేసింది. రైట్ now ఇక్కడ ఉంది. కాకపోతే ఫస్ట్ నుంచి ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ ఏదో సక్సెస్ కొట్టేయాలనో లేకపోతే సినిమా ఎలా చేసేయాలనో చేయలేదు. డబ్బులు రిటర్న్ వస్తాయో లేదో కూడా ఆ ఇంటెన్షన్ కూడా లేదు. మంచి సినిమా చేయాలి, మనసుకు నచ్చిన సినిమా చేయాలి, అది కష్టపడి చేయాలని చేస్తాం, అంతకన్నా ఏం లేదు.
మధు గారు.
నేను నిజంగా అంటే ఈ స్టేజ్ నుంచి మన మీడియా మిత్రులందరినీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మంచి సినిమా, చిన్న సినిమాలు ఈరోజు జనాల్లోకి వెళ్తాం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళ దగ్గర అంత డబ్బు ఉండదు. మనం విపరీతంగా పుష్ చేసి విపరీతంగా మనం ఇన్స్టాలో కానీ యూట్యూబ్స్ లో కానీ గూగుల్లో యాడ్స్ పెట్టి, అంటే ఈ రోజు మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే మేము ఒక 60,000 రూపాయలు పెడితే హోర్డింగ్ మాకు మొత్తం 15 రోజులు 20 రోజులు కనిపించింది. తర్వాత అది 1 లక్ష 2 లక్షలు అయింది. ఈ రోజు గూగుల్ యాడ్స్ లో పెడతానంటే రోజుకు 2 లక్షలు అవుతుంది. రోజు మినిమం 1.5 లక్షలు 2 లక్షలు పెట్టకపోతే కనబట్టలేదు కూడా. ఏదో మనం ఖర్చు తగ్గింది అనుకున్నాం కానీ ఖర్చు అయితే తగ్గలేదు, చాలా పెరిగింది. మంచి సినిమా వచ్చినప్పుడు నిజంగా మీ సహకారం ఒక ఆ సినిమాని పుష్ ఎప్పుడు.